హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేను కాకరకాయ పొట్టు తీసిన దాంతో కర్రీ చేస్తున్నాను అనమాట. ఈ కాకరకాయ పొట్టు షుగర్ పేషెంట్ వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే డాక్టర్స్ షుగర్ పేషెంట్ వాళ్ళకి కాకరకాయ జ్యూస్ తాగమని చాలా వరకు చెప్తారు కదా. అలా తాగలేని వాళ్ళు కూడా ఇలాగా పొట్టు తీసుకొని పెన్నం మీద వేపుకొని కర్రీ చేసుకొని రొట్టెలో కానీ చపాతీలో కానీ తింటే వాళ్ళ హెల్త్ బాగుంటుంది, షుగర్ కంట్రోల్ అవుతుంది కదా. తాగలేని వాళ్ళు కాకరకాయ జ్యూస్ ఇది సజెస్ట్ అని నాకు అనిపిస్తుంది. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు కాకరకాయ కూర తినేవాళ్ళం కాదండి. మా అమ్మ అయితే ఈ కాకరకాయ పొట్టుని కర్రీ చేసి పెట్టేది మాకు, అదే ఇష్టంగా తినేవాళ్ళం. అదేంటో మరి కాకరకాయని మాత్రం తినేవాళ్ళం కాదు, కానీ కాకరకాయ పొట్టు తీసిన దాన్ని కూర చేసి పెడితే అదే తినేవాళ్ళం. నేను మా అన్నయ్య వాళ్ళు ముగ్గురం కలిసి మా అమ్మ ఈ కూర చేసి పెడితే సాయంత్రం పూట ఈవినింగ్ టైంలో ఈ కర్రీ చపాతీ చేసి పెడితే మా అమ్మ చాలా ఇష్టంగా తినేవాళ్ళం మేమైతే ముగ్గురము. అదైతే చాలా మిస్ అవుతున్నాలేండి మా అమ్మని మాత్రం. అది ఈ కాకరకాయని బాగా శుభ్రంగా కడిగి పొట్టు తీసి, పొట్టు తీసినది కూడా శుభ్రంగా కడిగి ఇలా పెన్నం మీద వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేపాలి. ఆ వే వేపడంలో హై ఫ్లేమ్లో పెట్టి వేపాలండి. ఆ హై ఫ్లేమ్లో పెట్టి వేపడం వల్ల బాగా పచ్చి వాసన అనేది పోతుంది. బాగా వేపడం వల్ల కాకరకాయ కొద్దిగా చేదు కూడా నశిస్తుంది. బాగా వేపుకుంటే పచ్చి వాసన అనేది ఉండదన్నమాట. బాగా వేపుకోవాలి. ఈ వేపుకునేటప్పుడు కొద్ది కొద్దిగా ఆయిల్ వేసి వేపుకోవాలండి. బాగా కొద్ది కొద్ది ఆయిల్ వేసి వేపుకుంటే పచ్చి వాసన చాలా శాతం పోతుందన్నమాట. మనకు పచ్చి వాసన ఉంటే ఆ పచ్చి వాసనకి మన కర్రీ తినాలని కూడా అనిపించదు. ఇప్పుడు వచ్చేసి ఒక కడాయి పెట్టుకోండి స్టవ్ మీద. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ పోయండి. ఒక కొద్దిగా తగినంత ఆయిల్ పోసుకోండి, మీకు తగినంత ఆయిల్ పోసుకోండి. నేనైతే జీలకర్ర ఆవాలు అవి ఏమీ వేయటం లేదు కాకరకాయలోకి. జీలకర్ర ఆవాలు వేస్తే కొద్దిగా చేదు వచ్చినట్టు అవుతుందని వేయడం లేదు. ఇది వచ్చేసి వెల్లుల్లిపాయలు వేసినాను, అదే వెల్లుల్లిపాయల ఉల్లిపాయలు వేసినాను. ఆ ఉల్లిపాయలు వేడయ్యే రెడ్ కలర్లో వచ్చేంత వరకు వేపి ఇప్పుడు రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకొనాలి ఉల్లిగడ్డలను. ఇప్పుడు రెడ్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, టమాటాలు వేయండి అందులోకి. ఒక టమాటా కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఉల్లిపాయ ఒక టమాటా కట్ చేసుకొని వేసుకోనండి. ఇది బాగా మగ్గనివ్వాలి. బాగా కలుపుకొని బాగా మగ్గనిచ్చిన తర్వాత తగినంత పసుపు వేసుకోండి. అందులోకి నేను ఒక స్పూన్ వేసాను పసుపు. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఒక సాల్ట్ వచ్చేసి ఒక మూడు స్పూన్లు అయితే వేసాను. తగినంత తగినంత వేసాను, మీకు సరిపడినంత మీరు వేసుకునండి. మనకి అప్పుడే తెలుస్తుంది కదా కర్రీలో ఎంత వేయాలి ఏం కదా అనేది మనకు తెలుస్తుంది ఆల్మోస్ట్గా. అలా వేసేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకొని ఒక పది నిమిషాల సేపు మూత పెట్టేసుకుంటే అది కొద్దిగా బాగా మగ్గుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మేమైతే చాలా ఇష్టంగా చిన్నగా ఉన్నప్పుడు తినేవాళ్ళం. మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి నాకైతే కామెంట్ ఖచ్చితంగా చేయండి. బాగుండేది బాగోలేనిది మీకే తెలుస్తుంది అప్పుడు కర్రీ ఎలా ఉండేది అనేది. ఇప్పుడు ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత అందులోకి ఈ కాకరకాయని వేపుకున్న దానిలో అందులో వేసుకుంటున్నాం. ఆ విధంగా వేపుకోవాలి చూడండి, కలర్ వచ్చేసి ఆ విధంగా రావాలి. ఆ విధంగా వచ్చేంత వరకు వేపుకోవాలి. మీరు డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అయితే నాకు తెలిసి ఇది వీడియో పోతుందో పోదో కూడా నాకు ఏమీ అర్థమవుతలేదు. పోతే మంచిదే, పోకోకుంటే ఇంకా నా వీడియోస్ ఆల్మోస్ట్ అసలు పోదనే లేవండి, అన్నీ అక్కడ స్టక్ అయిపోయి కూర్చొని ఉన్నాయి వీడియోస్ అలా. యూట్యూబ్ చేయాలంటే కూడా ఇంట్రెస్ట్ వస్తలేదు, స్ట్రక్ అయిపోయి ఉన్నాయి అక్కడక్కడే నా వీడియోస్ అన్నీ ఆల్మోస్ట్గా. అందుకే యూట్యూబ్ కూడా పెద్దమా అనిపిస్తుంది నాకైతే. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఎల్ ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాండి. ఇలా మగ్గిపోయింది. కొంతసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి బాగా. మగ్గిపోయిన తర్వాత కొద్ది కారం వేస్తున్నాను. ఇందాక పసుపు ఉప్పేసి మగ్గనిచ్చినాం కదా, పసుపు ఉప్పేసి మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు పసుపు ఉప్పేసి మగ్గనిచ్చి అది వేపుకున్న పొట్టుని కాకరకాయ పొట్టుని వేసి మగ్గనిచ్చి మళ్ళీ కారము వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకొని మగ్గనిచ్చుకోవాలి కర్రీని. ఎంత బాగా మనం మగ్గనివ్వడం వల్ల కర్రీ చాలా బాగా టేస్ట్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం మగ్గనిచ్చే దాంట్లో ఉంటుంది అన్నమాట. అది పచ్చి వాసన పోయి బాగా మగ్గిపోతే బాగా స్మెల్ గుమగుమలాడుకుంటూ వస్తే అప్పుడు టేస్ట్ సూపర్గా ఉంటుంది కర్రీ. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియోస్ అయితే అసలు పోవడమే లేదు, స్ట్రక్ అయిపోయి కూర్చున్నాయి అన్నీ, ఒక్కొక్క ఒక్క వ్యూ కూడా రావడం లేదు. మరింత దారుణంగా అయిపోయింది నా వీడియోస్కి అయితే. ఇది వచ్చేసి ధనియాల పొడి వేస్తున్నానండి కొద్దిగా. మీ ఇష్టం, ధనియాల పొడి వేసుకుంటే వేసుకునొచ్చు, లేకుంటే వేరే మసాలాలు వేసుకోవాలంటే వేసుకునొచ్చు. లేదు మసాలా వద్దు అంటే స్కిప్ చేసేయండి.
ఇలా బాగా కలుపుకోవాలి. అవునండి, మీ ఊర్లో వినాయక చవితి జరుపు ప్రతి ఊర్లో జరుపుతుంటారులేండి వినాయక చవితి అయితే. ఇంకా వినాయక చవితి వచ్చినప్పుడల్లా ఆ డెక్కులు మోగిస్తూనే ఉంటారు చూడండి, పొద్దు నుంచి సాయంత్రం వరకు. ఇప్పుడు కూడా నాకు అలానే సౌండ్ మోగిస్తూ ఉన్నారు. వీడియోలో కూడా వినిపిస్తుంది ఏమో అని నాకు చాలా చాలా భయంగా భయంగా ఉండేది. ఎందుకంటే మనకి ఏదన్నా మ్యూజిక్ యాడ్ అయిందంటే అప్పుడు కాపీరైట్స్ పడతాయి మన వీడియోకి ఖచ్చితంగా. అదే భయం కొద్దే ఉండాను అనమాట. వీడియో తీసుకొని వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే అదే భయం వేస్తుంది. ఇప్పుడు కూర అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పొద్దున కాకరకాయని పొట్టు తీసి వేపి నూనెలో వేపి కర్రీ చేసి పెట్టుకుంటున్నది కాకరకాయ కర్రీ అక్కడ. ఇక్కడ వచ్చేసి అన్నం, ఇది వచ్చేసి చపాతీలు. ఈరోజు సండే మాకు ఇదే స్పెషల్. ఇక్కడ వచ్చేసి కాకరకాయ పొట్టు తీసిన కర్రీ. ఇంకా వినాయక చవితి కాబట్టి ఇప్పుడు డీజే డీజేలు పెట్టుతున్నారు. ఆ డెక్కులని మోగేస్తూనే ఉన్నారు రాత్రి పొద్దున పగులు ఆ సౌండే వినిపిస్తూ ఉన్నాయి మాకైతే. ఇంకా నేనైతే సౌండ్ దీంట్లో వినిపిస్తుందేమో ఎలా వినిపిస్తుందో అని చాలా భయపడుతున్నాను అనమాట వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. అందుకే వాకులు వేసుకుని వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. డోర్ వేసేస్తాను అనమాట. డోర్ వేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. నేనైతే ప్లేట్లో వేసుకుంటున్నాను తినడానికి. కాకరకాయ కూర, కాకరకాయ వేపుడు, అది పొట్టు తీసిన కర్రీ అండ్ చపాతీలు. ఈరోజు మా సండే ఇదే అనమాట. ఎందుకంటే కాకరకాయ కూర కూడా మేము చేసుకోవడానికి ఒక రీజన్ ఏంటంటే ఒక నాలుగైదు రోజుల నుంచి మేము ఇదే కాకరకాయ కూరనే తింటూ ఉన్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.